ఏం మాట్లాడలేకపోతున్నాం. మీలో ఒక్కటిగా ఉండి ఇప్పుడే విద్యార్థులు అమరవీరుల గురించి నివాళులు అర్పించుకుంటూ విద్యార్థులు పాటలు పాడిన తర్వాత ఒక విద్యార్థులే కాదు, అక్కడ కూర్చున్న ఎంప్లాయీస్ కానివ్వండి, మీ జర్నలిస్ట్ లోపలనే ఇద్దరు అసువాసులు వాళ్ళు కూడా వాళ్ళ గురించి మాట్లాడుతూ ఉంటే ఎన్ని మనం మాట్లాడినా ఏ వాక్యాలతోనూ ఏ తీరుగా ఏ గొంతుతోనూ మీకు అభినందనలు తెలుపుకోవాలనో కృతజ్ఞతలు అభినందనలు తెలుపుకోవాలనో తెలియకుండా ఉంది. కాబట్టి ఏదున్నా మనమందరం అమరవీరులే కాదు, ఇక్కడ కూర్చున్న వారందరూ కూడా ఎన్నో కలలు కన్న మాట నిజమే. ఆనాడు జర్నలిస్ట్ యూనియన్ పుట్టినప్పుడు అభివర్ణించినప్పుడు నేను వచ్చి ఒకటి చెప్పాను, నా ఊపిరి కానీ నేను కానీ తెలంగాణ గురించి అంకితం అవుతామని ఇవాళ సాధించాం కాబట్టి నేను ఎక్కువ చెప్పాను. కానీ ఒక్క మాట మీకు జ్ఞాపకం చేస్తా ఉన్నాను, చక్రపాణి గారు చెప్పినట్టు ఇంకా మనం ఎవరినో బ్లేమ్ చేయడానికి సమయం లేదు. ఏదున్నా పునర్నిర్మాణం మనమే చేసుకోవాలి కాబట్టి దానికి అందరం కలిసి వేదిక మీద ఉన్నది వేదిక రాజకీయ వేదిక కాదు కాబట్టి వేదిక మీద అందరితో కలిసే ఈ పునర్నిర్మాణంలో మనం ముందుకు పోతామని చెప్తా ఉన్నాను. ఒక మాట విఠల్ గారు ఒక మాట అన్నారు, ఇటువంటి సమస్యలు ఎన్నో ఎదురు వస్తున్నాయి కాబట్టి ఆ విషయాలు మన ముందుకు వస్తూ ఉన్నాయి. 1,00,000 మంది ఇంకా ఎంప్లాయీస్ రావాలంటే అది ఏ తీరుగా సాధించుకోవాలో మా దగ్గర కూడా ఆన్సర్ లేదు. అది సాధించుకోవడం అవసరం అన్న సంగతి కూడా తెలుసు. ఏదైనా ఒక మాట చెప్తున్నాను, మీరు ఇవాళ జాతర పెట్టారంటే తెలంగాణ సాధించుకున్న ఉత్సవాన్ని ఆపుకోలేని సంతోషాన్ని ఇవాళ పొద్దున్నుంచి చూపిస్తూ ఉన్నారు. కాబట్టి మనం ఏం అనుకున్నా కానీ మీ ఉత్సాహంలో పాలు పంచుకుంటూ ఇక్కడ వక్తలు చెప్పిన ప్రతి మాటతోని ఏకీభవిస్తూ మనం అందరం కలిసి అమరవీరులు లేదా మీరు కన్న కలల్ని పూర్తి చేయడానికి మనందరం మనసారా ప్రమాణం చేసుకోవాలనే మనసు లోపల ప్రమాణం చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.